హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి, ఒక కామెంట్ చేయండి. ఖచ్చితంగా మర్చిపోకండి అన్న. ఈ వీడియో పూర్తిగా చూడండి, ఏం చేపలు పడ్డది అన్నది చూడండి. మా వాడు మంచి చలేస్తుంది తెల్లారుజామున చూడండి, చాలా చలితోటి వల వేయడానికి వెళ్ళాడు. వల వేసాం. వల వేస్తే మా వాడికి ఏం చేప పడ్డది అన్నది చూడండి. వల దగ్గర తీసుకొచ్చాం కదా, తీసుకొచ్చిన తర్వాత వల ఉప్పుతాం. ఉప్పిన తర్వాత చూడండి ఏం చేపలు పడ్డది అన్నది. అప్పటికే చలి చాలా గట్టిగా ఉంది. మన ఇంట్లో నీళ్ళు వేసుకుంటేనే చల్లగా ఉంటాయి, కానీ చాలా చలి, చలి విపరీతమైన చలి ఉంది బీచ్లోను. చూడండి, అది ఒక చేప పడ్డది కదా, మొత్తం అన్ని రెండు చేపలు పడ్డాయి వలకి. మీకు మరో చేప చూపిస్తాను చూడండి. ఆ చేప పెద్దది, అది తీస్తున్నారు కదండి మా వాడు తీసిన, ఆ వల తీసిన చేప చూడండి. అదిగోండి, ఆ చేప కొయ్యింగ్ అంటారు. ఆ చేప చాలా బాగుంటుంది. ఎందుకంటే మీకు చూడండి, ఇప్పుడు ఇలాంటి చేపలు తినడానికి మ్యాక్సిమం ట్రై చేయండి, సముద్రం చేపలు ఎక్కువగానే. ఎందుకంటే చెరువుల్లోని అనికి తినడం తగ్గించండి. సముద్ర చేప తినడం వల్ల చాలా మంచిది ఆరోగ్యానికి, ఆరోగ్యానికి బెనిఫిట్ కూడా ఉంటాయి. నేను చూపిస్తున్నాను కదండి చూడండి, అప్పుడితే ప్రాణంతో ఉన్నది కాబట్టి నా చూడండి, అది అప్పటికే మధ్య నా ముట్టు గట్టిగా పోయింది ఆ చేప. ఎందుకంటే ఇలాగ తినడానికి ట్రై చేయండి, చాలా సూపర్లా ఉంటాయి టేస్ట్ కానీ అప్పుడే ప్రాణంతో కాబట్టి. కాబట్టి వీడియో ఖచ్చితంగా చూస్తున్నారు కానీ ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్, మర్చిపోకండి. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.